అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు అసత్య ప్రచారం చేస్తున్నాయని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రాజకీయంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును రాజకీయంగా ఎదుర్కొనే దమ్ములేక బీఆర్ఎస్ బీజేపీలు దిగజారుడు మాటలు అసత్య ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు.
పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మండల ప్రజలకు, అధికారులకు, పర్వతగిరి మండల ఆడపడుచులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు 18వ తారీఖున జరిగిన బీసీ బంద్లో పాల్గొనడం జరిగింది. మేమందరం కూడా ఒక బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు అన్ని వర్గాల్లో బంద్లో పాల్గొన్నాం. ఆ బంధు సక్సెస్ అయిన తర్వాత మా అందరి అభిప్రాయం మేరకే మా ఎమ్మెల్యే గారు డీజే మీద డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ డ్యాన్సును కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు మా నాయకుడు చేసే పనులు ఒరవలేక, బీసీ బంధులో ఒక దళిత ఎమ్మెల్యే పాల్గొంటే దాన్ని జీర్ణించుకోలేక 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క బీసీని పట్టించుకోలేదు, ఈ ప్రాంత అభివృద్ధి పట్టించుకోలేదు. ఏమన్నా దళారీ వ్యవస్థ పెట్టి పరిపాలన చేసినారు. దళారీ వ్యవస్థని వాళ్ళు నడిపించింది తప్ప ఏ ఒక్క నాడైనా కూడా ఒక ఎస్సీ కోసమో, ఎస్టీ కోసమో, మైనార్టీ కోసమో, బీసీల కోసం పోరాడిన చరిత్ర మీకు లేదు. Congress party SC, ST, BC, minority వర్గాల పార్టీ. ఆ రోజు మా నాయకుడు కామారెడ్డి సభలో ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇస్తానని మా మాట ఇచ్చినారో ఆ మాట కట్టుబడి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వీరి సారథ్యంలో బీసీలకు కూడా 42% రిజర్వేషన్ చేయాలి. గ్రామ పంచాయతీలో కానీ, మండల పరిషత్లో కానీ, జిల్లా పరిషత్లో కానీ, అసెంబ్లీలో కానీ బీసీ సోదరులు చట్టసభలో కూర్చునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటే మొన్న కోర్టు పోయిన కోర్టు స్టే మీద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో పాల్గొన్న సందర్భంగా ఆనందంగా కార్యకర్తల ఆనంద ప్రకారమే వాళ్ళ ఆలోచనతో ఎమ్మెల్యే స్టెప్ వేయడం జరిగింది. దాన్ని తప్పుపట్టడం సరికాదు. ఇప్పటికైనా నేను బీఆర్ఎస్ నాయకులను బీజేపీ హెచ్చరిస్తూ ఉన్నా, మీకేమైనా బీసీల పట్ల ప్రేమ ఉంటే బీజేపీలో గెలిచిన 8 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. వాళ్ళ ఇళ్ళను ముట్టడిస్తాం, మేము వస్తాం, మీరు రండి. చట్టసభలో బీసీ బిల్లు ఆమోదించే విధంగా మనం ఒత్తిడి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అదే రకంగా మా యువజన కాంగ్రెస్ నాయకుడు కేఆర్ దిలీప్ రాజు గారి మీద ఒక గుమస్తా పత్రిక వార్త రాసింది. నమస్తే తెలంగాణ పత్రిక మా ఎమ్మెల్యే గారి పనితీరును తట్టుకోలేక ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం కష్టపడుతున్న మా నాయకుడు పై ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఏదో దోసుకున్నారు, ఏదో దాచుకున్నారని. మీ అంతా దోసుకోలే, దాచుకోలే. ఫామ్ హౌజులు మీకున్నాయి, మండలానికి ఫామ్ హౌస్ కట్టుకున్నారు మీరు. మీ ఫామ్ హౌజుల కాడ రోడ్లు వేసుకున్నారు, వందల ఎకరాల భూములు దోచుకున్నారు. కానీ మా నాయకుడు ప్రజానాయకుడు, ప్రజల ముందు నాయకుడు, ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచించే మా నాయకుడు కేఆర్ నాగరాజు గారిపై నమస్తే తెలంగాణ పత్రిక రావడం చాలా అస్పష్టంగా ఉన్నది. ఇప్పటికైనా పత్రికలు రాయాలంటే వాళ్ళకి స్వేచ్ఛ ఉన్నది, ప్రతిదీ రాయండి. రాసే ముందు కూడా ఏది అవాస్తవం ఏది వాస్తవం చూసి రాయండి, దాని మీద తప్పడతలేము. యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మా నాయకుడు వారి కుమారుడు దిలీప్ రాజు గారు ప్రతిరోజు ఆయన కూడా కార్యకర్తలతోని, మహిళా సంఘాలతోని, యువజన కాంగ్రెస్ నాయకులతోని వాళ్ళ కష్టంలో పాలు పంచుకుంటూ హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ కార్యకర్త ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను ముందు వచ్చిన యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు దిలీప్ రాజు గారిపై వస్తున్న ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.